ఎక్కువ మంది ఒక సమస్య చెప్తూ ఉంటుంటారు నాకు. ఆ సమస్య ఏంటంటే, నా మ్యూజిక్ సాంగ్స్ రిపీటెడ్గా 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 నాకు గుర్తొచ్చేస్తున్నాయండి, అలా బుర్రలో గిర్రును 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 తిరుగుతూనే ఉన్నాయి, ఏం చేయాలని చెప్పేసి. మామూలు భాషలో దీన్ని music OCD అనేసుకుంటున్నాం అంతే, music obsessive compulsive disorder అని. దీన్ని earworms అంటారు, లేదనుకుంటే రకరకాల పేర్లతో earworms అని, మ్యూజికల్ అబ్సెషన్స్ అని పేరు పెట్టే దీన్ని ఇంకో పేరుతో వెళ్తే టెక్నికల్గా ఇంకో పేరు కూడా ఉందన్నమాట. అది ఈ పేర్లని మీరు గుర్తుంటారు కాబట్టి నేను సాధారణంగా music OCD అని చెప్పేస్తున్నాను. అది దీన్ని జనరల్ పబ్లిక్లో ఏమంటారంటే స్టక్ సాంగ్ సిండ్రోమ్ అంటారు. స్టక్ సాంగ్ సిండ్రోమ్స్ అనమాట, SSS, స్టక్ సాంగ్ సిండ్రోమ్. ఇది యూజువల్గా పదే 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 జనరల్ పబ్లిక్లో చాలామందికి పాటలు అంటే ఇష్టం ఉన్న వాళ్ళకి, పాటలు వినే వాళ్ళకి, ఎక్కడో మైకుల్లో వినే వాళ్ళకి ఆ సాంగ్స్ అలా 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 వస్తూ ఉంటుంది. అంటే సాధారణంగా చర్నింగ్ అంటారు చూసారు, ఎలా పెట్టి దేవతలు రాక్షసులు చిలుకుతూ ఉంటారు. మీ ఇంట్లో పల్లెటూరులో వాళ్ళకి తెలుసు, ఇప్పుడు పల్లెటూరులో పుట్టిన వాళ్ళు ఎవరు లేరు, పుట్టినా సరే అవి లేవు అనుకుంటా. ఒక కవ్వం పెట్టుకుని మజ్జిగని చిలుకుతుంటే వెన్న వచ్చినట్టుగా బుర్ర పట్టుకుని churning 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 అంటే ఎలా ఉంటుంది, బుర్ర దొలిచేస్తూ ఉంటుంది. మీరు ఏదైనా పాట విన్నారనుకోండి, 24 గంటలు అదే గుర్తొస్తే ఊ అంటావా బాబు ఊ అంటావా, మాట మాటకు గుర్తుంటే ఎలా ఉంటుంది అది? మీకు నచ్చినప్పుడు గుర్తొచ్చి రిలీవ్ చేస్తే ఆ పాట వల్ల నీకు మూమెంట్ వస్తుంది. ఆ జింగజారా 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 అన్నట్టుగా నీకు మూడ్ వస్తుంది, మంచి వైబ్రేషన్స్ వస్తాయి, నీకు హుషారు వస్తుంది, యాక్టివ్గా ఉంటారు. తప్పదు అది. మీ సాంగ్లో మ్యూజిక్ చాలా ఇంపార్టెంట్. అది ప్రపంచం మొత్తం మీద సంగీతం విన్న వాళ్ళకి డిమెన్షియా కానీ, డిస్లెక్సియా కానీ, డిప్రెషన్ కానీ, యాంగ్జైటీ కానీ, స్ట్రెస్ కానీ, ఇమ్యూనిటీ కానీ, క్యాన్సర్ని రిలీవ్ చేసే శక్తి కానీ, ఆర్ లేదనుకుంటే ఎనస్థీషియా బాగా పనిచేసే శక్తి కానీ, సర్జరీస్ బాగా ఆపరేట్ చేసే శక్తి కానీ, ఇవన్నిటికీ ఈ మధ్యకాలం రీసెంట్గా ఒక హైకోర్టు జడ్జ్ రాధగారి హస్బెండ్కి కూడా ఏదో ట్రీట్మెంట్ ఇచ్చేటప్పుడు ఆయనకి నచ్చిన పాటల్ని, సినిమాల్ని వినిపించి ఆ సర్జరీ చేశారండి. చాలా ప్రభావవంతమైంది మ్యూజిక్ అనేది, ఆర్ ఏదైనా సరే. కానీ కొంతమందికి ఏదైనా పట్టుకుంటే బుర్ర తినేస్తారు కదా, OCD బోసిడీ కానీ మనకి ఎక్కువ వర్రీస్ అవి వాళ్ళందరూ కూడా చూడండి, మీకు ఎప్పుడు ఏదో ఒక పాయింట్ పట్టుకుంటారు అనమాట. ఆ పాయింట్ పట్టుకుని పిసికి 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 పాకాన్ని పెట్టేస్తారు. అటువంటి వాళ్ళు ఏంటంటే ఏ పాయింట్ పట్టుకున్నారో ఆ పాయింటే బుర్ర తింటూ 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 ఉంటుంది. అది వర్రీయింగ్ is ring అన్నాను కదా, ఇక్కడ కూడా అంతే. ఆ పాట మాట మాటికి మాట మాటికి మాట మాటికి మాట మాటికి గుర్తు వస్తూ ఉంటే వాడు ఏం పనులు చేసుకోగలడు? చదువు గుర్తు రావాలి కానీ చదువుకు సంబంధించిన ఈ పాటలు ఊ అంటావు అంటావా, ఆకలేస్తే అన్నం పడితే, అలసొస్తే ఆయిల్ పడితే, ఈ పాటలు గుర్తొస్తుంది అనుకోండి, మనకేమనిపిస్తుంది? ఇంకా చదవలేం, మనసు ప్రశాంతంగా ఉండదు, ఉద్యోగం చేయలేం, వ్యాపారం చేయలేం. ఆఖరి సెక్స్ చేసేటప్పుడు కూడా ఊ అంటావా ఊ ఊ అంటావా అని గుర్తొచ్చింది అనుకోండి, ఆ డిడివేట్ అయిపోతుంది. అసలు అంగమే గట్టిపడడం కష్టం, గట్టిపడ్డ అంగం మధ్యలో మెత్తపడుతుంది, స్పాంజ్లాగా అయిపోతుంది, సాఫ్ట్గా అయిపోతుంది. ఇటువంటి సందర్భాల్లో మనకు తెలుసుకోవాల్సిన ఏంటంటే, ఈ యాంగ్జైటీ కానీ స్ట్రెస్ కానీ ఈ OCD symptoms ఉన్న వాళ్ళకి కానీ ఏదో ఒక పాయింట్ బ్రెయిన్లోకి వెళ్ళిందంటే గిర్రని తిరుగుతూనే ఉంటుంది. అందుచేత మనం రిలాక్సేషన్ ప్రాక్టీస్ చేసుకోవడం, జాకబ్సన్ ప్రాక్టీస్ చేసుకోవడం, పాటలు విన్నప్పుడు ఆ పాటలో సంబంధించిన, అందుకే నేను ఎక్కువ ఏం చెప్తుంటానంటే ప్లెజెంట్ ఇన్స్ట్రుమెంటల్ మ్యూజిక్స్ లాంటివి విన్నారనుకోండి అది. అలా కాకుండా కౌసల్య సుప్రభాతరం, విష్ణు సహస్రనామం, లలిత సహస్రనామం, గాయత్రి మంత్రాలు అలా కూడా బుర్రలో గిర్రని తిరిగి వాళ్ళు చాలామంది ఉంటారు. కానీ పాజిటివ్ వైబ్రేషన్స్ వచ్చి ఏవైనా సరే పదండి ముందుకు, పదండి ముందుకు, పోదాం పోదాం పై పైకి అన్నప్పుడు నిరంతరం కమ్యూనిజం గుర్తొస్తుంది, నిరంతరం శ్రీశ్రీ గారు గుర్తు, నిరంతరం మహాప్రస్థానం గుర్తొచ్చింది, వజ్రాయుధం మహాప్రస్థానం గుర్తొచ్చింది అనుకోండి, ఆడు కనెక్ట్ అయి ఉంటాడు భక్తికి అనురక్తికి. ఓజోమన్ అనేది అడ్వర్టైజ్మెంట్ లాగా నీ సెక్స్ కావాల్సిన సెక్స్ రిలేటెడ్, రొమాన్స్ కావాల్సిన రొమాన్స్ సంబంధించినవి, భక్తిగా అదేంటి ఉద్యమాలు కావాల్సిన ఉద్యమాలు గుర్తు రావడం ఉపయోగం. ఎందుకంటే అవి గ్లిమర్స్గా ఉపయోగపడతాయి. నెగిటివిజం గుర్తొచ్చింది అనుకుంటే ట్రిగ్గర్స్ అయిపోతాయి అవి. ఒక భజ గోవిందం భజ గోవిందం గోవిందం భజ మూఢమతే సంప్రాప్తే సన్నిధి కారే నహి నై రక్షితే దుఃఖీకరణ గుర్తొచ్చింది అనుకోండి, ఆడు పాపాలు చేయడు, మంచి చేయాలని కోరుకుంటాడు. అటువంటి మంచివే అవి. అదిగో అల్లదిగో శ్రీహరివాసం గుర్తొచ్చింది అనుకోండి, భగవంతుడికి భక్తుడికి అనుసంధానం అంబికా దర్బార్ బత్తి ఇంట్లో వెలిగించుకుంటాడు. మంచికి ఉపయోగపడే music OCD వల్ల వాడు ఏది నమ్మాడో ఆ నమ్మిన దాన్ని కనెక్టివిటీ పెంచుతాడు. నాగార్జున సిమెంట్ అంత గట్టిగా ఆ బలం ఉంటుంది, ఫెవికాల్ లాగా అంటుకుపోతుంది. ఆడు అలాగా కొంటుంది. అది ఉద్యమాలు కావచ్చు, కమ్యూనిజం కావచ్చు, నాస్తికత్వం కావచ్చు, మరొకటి కావచ్చు. పని పాట లేకుండా వినివి ఏవైతే ఉన్నాయో, అనవసరమైనవి ఏవైతే ఉన్నాయో అవి మాటి మాటికి గుర్తొస్తున్నప్పుడు ఏం చేయాలంటే, ఒకటి రిలాక్సేషన్ ప్రాక్టీస్ చేయాలి. దానికి ఎక్కువ కనెక్ట్ అవ్వడం బదులు నేను పొద్దున్న సాయంకాలం వరకు నేను మ్యూజిక్ వింటూనే ఉంటాను. నేను వినేవి ఏంటంటే ఫ్యూజన్ మ్యూజిక్స్, కొంచెం క్లాసికల్ రిలేటెడ్వి, త్యాగరాజ గాన సంబంధించిన కర్ణాటక మ్యూజిక్, కర్ణాటక ప్లస్ హిందుస్థానీ, ఆ రెండు కలిపి మిక్స్ చేసిన ఫ్యూజన్, ఎక్కువ ఫ్యూజన్ పెడతాను. అది కూడా classical fusion, not modern fast beat కాదు. అవన్నీ వింటూ ఉంటాను. అది నేను వినేవి చాలా అమెజాన్ మ్యూజిక్లో కావచ్చు, నాకు ఇంకా చాలా చాలా యాప్స్ ఉన్నాయి, యాప్స్లో వినేవి. నేను ఆల్మోస్ట్ ఆల్ డే అంతా మ్యూజిక్ వింటూనే ఉంటాను.
ఒక ఎక్స్ట్రాడినరీ మూడ్ క్రియేట్ చేస్తుంటాయి. ఇంక్లూడింగ్ భక్తి సంబంధించిన ఫ్యూజన్స్ కావచ్చు, స్పిరిచువల్ సంబంధించిన ఫ్యూజన్స్ కావచ్చు, కర్ణాటక హిందుస్థాన్ ఫ్యూజన్స్ కావచ్చు, కర్ణాటక వెస్టర్న్ మ్యూజిక్ కావచ్చు, మంచి మంచి రాగాల్ని మిక్స్ చేసినవి కావచ్చు. మంచి ఆలాపనలు వినడం వల్ల ఏంటంటే నేను చేసే పని చేసినట్టు ఉంటుంది. ఆడుతూ పాడుతూ పని చేస్తుంటే అలుపు సలుపు ఏమన్నది అలా ఉంటుంది మీకు మ్యూజిక్లు వినడం వల్ల. బట్ నువ్వు కాన్సన్ట్రేషన్ నీ పని మీద ఉండాలి, వెనకాల ఆ మ్యూజిక్ అలా వెళ్తూ ఉంటుంది. అప్పుడు నీకు బీటా యాక్టివిటీ ఆల్ఫాకి వస్తే ఆల్ఫా నుంచి తీటాకి, తీటా నుంచి డెల్టా కూడా వెళ్ళిపోతుంది. నీ పని ఒక సబ్ కాన్షియస్ మైండ్లో ఉన్నట్టు చేసుకుంటూ పోతాయి. నీ కాన్సన్ట్రేషన్ అంతా సాంగ్ మీద పెట్టావు అనుకోండి, నీ పని తగలడిపోతుంది. అంచేత ఆ వేవ్స్ లాగా మ్యూజిక్ రావాలి, నీ పని మాత్రం ఆటంకం రాకుండా చూసుకోవాలి. అప్పుడు మీకు చర్నింగ్లు, మ్యూజిక్ ఓసిడీలు, ఇందాక చెప్పిన ఈ అబ్స్ట్రక్టివ్ సాంగ్స్ సంబంధించిన అవి అన్నీ కూడా తగ్గిపోతాయి. రెండోది మైండ్ఫుల్గా ఉండాలి. నువ్వు చేసే పని మీద మనసు పెట్టి అదే ప్రస్తుతం అనుకోవాలి. లివ్ ఇన్ ప్రజెంట్ అంటే అది. మైండ్ఫుల్గా ఉండకూడదు, మైండ్ఫుల్గా ఉండాలి. ఆటోమేటిక్గా నువ్వు చేసే పని మీద దృష్టి ఉంటుంది కాబట్టి ఈ ఆలోచనలు నీకు వచ్చినా, మ్యూజిక్ సంబంధించినవి వచ్చినా అవి నేను ఏవి డిస్టర్బ్ చేయవు. Let go అంటారు, లెట్టింగ్ గో అంటారు. నిన్ను ఎక్కడ స్ట్రక్ చేస్తుందో ఆ స్ట్రక్ కాకుండా you have to go అనమాట. మూడోది ఏంటంటే రిలాక్సేషన్ ప్రాక్టీస్ చేయండి, స్కానింగ్ మెథడ్ లాంటి ప్రాక్టీస్ చేయండి. నాలుగు ఏంటంటే నాకు ఇదేంటి బుర్ర తినేస్తుంది, గుజ్జు తినేస్తుంది అనుకోకండి, అది అక్కడ వదిలేయండి, మీ పని మీరు చేసుకుంటూ పోండి, స్ట్రక్ అవ్వద్దండి. Move on, move on, move on. ఐదు ఏంటంటే ప్రాణాయామ చేయండి. ఆరు ఏంటంటే నువ్వు నీ పని చేసేటప్పుడు నా పనే చేస్తానని స్థిర నిశ్చయానికి రండి, డిటర్మినేషన్ రండి. స్ట్రాంగ్ డిటర్మినేషన్ వల్ల నీ పని మాత్రమే గుర్తొస్తుంది. ఆ ఆలోచనలు వచ్చినా సరే నిన్ను డిస్టర్బ్ చేయకాక చేయవు. ఇవన్నీ ప్రాక్టీస్ చేస్తే music OCD తగ్గిపోతుందండి. అప్పటికి తగ్గకపోతే మేము I'm there, నేనున్నాను. ఇటువంటి వీడియోలు కావాలనుకున్నప్పుడు మీరు లైక్ చేయండి, Subscribe చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ముందులే మంచి కాలం ముందు ముందుగా మీ Dr.KRANTIKAR. నమస్తే.